కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు పలు ప్రాంతాల్లో నీట మునిగిన విషయం మనకందరికీ తెలిసిందే. వరదల వల్ల విజయవాడ, ఖమ్మం మునిగిపోయి అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో వరదల వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం సినీ ప్రముఖులు రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కి భారీగా విరాళాలు అందిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే అనేక మంది సినీ ప్రముఖులు విరాళాలు ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు రెండు తెలుగు రాష్ట్రాలకు విరాళం ప్రకటించిన విషయం విదితమే. ఈ మేరకు తన సోషల్ మీడియాలో తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం ఉన్న ప్రజలకు కలిగిన కలుగుతున్న కష్టాలు నన్ను కలిచివేస్తున్నాయి. పదుల సంఖ్యలో అమాయక ప్రాణాలు కోల్పోవడం ఎంతో విషాదకరం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నిర్దేశంలో రెండు ప్రభుత్వాలు శాయశక్తుల పరిస్థితిని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాయి. మనమందరం ఏదో విధంగా సహాయక చర్యలో పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రక్రియలో భాగంగా రెండు రాష్ట్రాల్లో ప్రజల ఉపశమనానికి తోడ్పాటుగా నా వంతు కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కి చెరో యాభై లక్షలు విరాళంగా ప్రకటిస్తున్నాను. ఈ విపత్కర పరిస్థితులు తొందరగా తొలగిపోవాలని, ప్రజలంతా సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని తెలిపారు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు విజయవాడకి రానున్నారట. వరద సహాయ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.